Hi, hello, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, ఎండాకాలం స్టార్ట్ అయింది మనకు అప్పుడే. సో మా బావిలో అయితే 4 గంటలే వస్తుంది మోటార్ అయితే. సో మా బావిలో నీళ్ళు, మా బావిలో చూడండి నీళ్ళు ఎట్లా ఉన్నాయో. సో మొత్తానికైతే మా ఎండలు అయితే స్టార్ట్ అయినాయి. సో బావిలలో బోర్లలో నీళ్ళు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. సో దయచేసి నేను చెప్పే పాయింట్ ఏంటంటే, రైతులు చాలా వరకు బోర్లు అయితే వేస్తుర్రు. బోర్లు వేస్తే ఈ టైంలో పడతలేవు చాలా వరకు, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ బాగా తగ్గిపోయింది. ఎన్ని బోర్లు వేసినా కానీ నీళ్ళు అయితే పడతలేవు. లాస్ట్ టైం మనం కూడా 2 బోర్లు అయితే వేసినాం బావి చిలకలో, అవి అయితే పోయి వెళ్ళిపోయినాయి. సో మేము నీళ్ళు అయితే ఎట్లా ఇస్తున్నాం చూడండి. మా సూపర్ నేపియర్కి అయితే పైపులు వేసుకొని ఒక్కొక్క దానికి పైపులు వేసుకొని అయితే సెట్ అయితే చేస్తున్నాం అనమాట. సో రైతులు దయచేసి అందరూ గమనించాలి, ఎందుకంటే అధిక బోర్లు వేసి అప్పుల పాలు కావద్దన్న మనవి. అలాగే కమిషన్ అంటే వేరే ఒక కమిషన్ వాళ్ళు కూడా రిపోర్ట్ అయితే ఈ విధంగా గ్రౌండ్ వాటర్ బాగా పడిపోయింది. సో దయచేసి ఎవరు రైతులు బోర్లు వేసే విషయంలో జాగ్రత్త తీసుకోవాలని కోరారు. అలాగే మీ సూపర్ నేపియర్కి నీళ్లు ఇచ్చే పద్ధతి చూడండి ఎట్లుందో ఈ ఎండాకాలంలో. ఓ పైప్ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో అక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఏంటంటే అంత ముందుకు అక్కడ ఇచ్చి పెడితే నీళ్ళు ఇక్కడ దాకా గంటన్నర 2 గంటలు వచ్చేదన్నమాట. ఇప్పుడు మాత్రం 3, 3.5 గంటలు పడుతుంది దాదాపుగా. సో అట్లా నీళ్ళు వేస్ట్ కాకుండా ఎక్కడికి ఏ పైపులు సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా పట్టినాడికి పైప్ వేసుకొని ఇవతలకి వేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో మన పక్కన బోర్ వేస్తుర్రు. సో బోరు చూపించే ప్రయత్నం చేస్తే చూడండి, ఒక బోర్ బండి అయితే ఇక్కడ బోర్ వేస్తుంది చూడండి. ఇదేంటంటే ఈ రైతులకు చెప్పాను ఆల్రెడీ ఒకసారి చూడండి, దయచేసి రైతులందరూ అర్థం చేసుకోండి. సో అధిక బోర్లు వేయకండి, అప్పుల పాలు కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.